జీవన రాగాలు ధారావాహిక రెండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొడుకు దశరథ నందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథ రామయ్య గారు. ఆయన భార్య సుందరి పుట్టింటికి వెళ్తుంది. గతం గుర్తుకు తెచ్చుకుంటారు ఆయన. ఇక జీవన రాగాలు ధారావాహిక రెండవ భాగం వినండి. ఆ ప్రాంతంలో చుట్టూ ఉన్న ఇరవై గ్రామాల్లో దశరథ రామయ్య గారి పేరు వినని వారు లేరు. అనాదిగా ఆ కుటుంబం మంచి స్థితిని పేరును కలిగి ఉన్నది. సాటి మానవుల పట్ల ప్రేమ, గౌరవం, అభిమానం చూపడం ఆ ఇంట పుట్టిన వారికి సహజ లక్షణం. వారు కులమతాలకు అతీతులు. ఆ ప్రాంతం వారికి దశరథ రామయ్య మాట వేదవాక్కు. శ్రీరామనవమి, మహాశివరాత్రి ఉత్సవాల్లో ముస్లిం, క్రైస్తవ సోదరులు పాలు పంచుకుంటారు, వాహనాలను మోస్తారు. ఆ రోజులను అందరూ కలిసి ఎంతో ఆనందంగా గడుపుతారు. ముస్లింల పీర్ల పండుగ రోజున పీర్లు జెండా చెట్టు దగ్గర నుంచి బయలుదేరి ముందు నేరుగా దశరథ రామయ్య గారి ఇంటి ముందుకు వస్తాయి. పీర్లకు మొదటి నైవేద్యం దశరథ రామయ్య గారి ఇంటిదే. ఆ తర్వాతే పీర్లు ఊరంతా తిరుగుతాయి. క్రైస్తవుల ఉత్సవాలకు కూడా ప్రథమ నివేదన ఆ ఇంటి నుంచే. దశరథ రామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ. ఈ దంపతులకు దశరథ రామయ్య, సుశీల కన్నబిడ్డలు. ఇరవై సంవత్సరాల క్రిందట పార్వతమ్మ రైలు ప్రమాదంలో మరణించారు. ఆరు నెలల కిందట వెంకట్రామయ్య గారు స్వర్గస్థులైనారు. సుశీలను ఊర్లోనే అయినవారి ఇంటికి కోడలుగా చేశారు. ఆమె భర్త పేరు శంకరయ్య. వారి నాన్నగారు చేస్తూ ఉండిన కాంట్రాక్ట్ వృత్తినే వారు ఆ ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. వారికి ఇద్దరు పిల్లలు, ప్రశాంతి, నారాయణ. మూడేళ్ల కిందట వెంకట్రామయ్య గారికి వచ్చిన సంబంధంతో ప్రశాంతి వివాహం జరిగింది. వారు ఉండేది విడవలూరు. ప్రశాంతి భర్త మురారి సర్కిల్ ఇన్స్పెక్టర్. వారి తండ్రి అనంతరామయ్య వ్యవసాయదారుడు. వారిది మంచి కుటుంబం. ప్రశాంతి మురారీలకు ఒక కొడుకు, ఐదేళ్లు, పేరు రఘునాథ్.
దశరథరామయ్యకు రాజకీయాలకు పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు. వారి ఉద్దేశంలో వారికి అందరూ కావాలి. కక్షలు కార్పణ్యాలు వారికి నచ్చవు. సాటి మనిషిని మనిషిగా గౌరవించి ప్రేమాభిమానాల్ని పంచి ఐక్యతను సాధించాలి అనేదే వారి సిద్ధాంతం. తండ్రి వెంకట్రామయ్య తనయుడు దశరథరామయ్యకు నేర్పింది అది. తండ్రి మాటను తూచా తప్పకుండా ఆచరించడం దశరథరామయ్య గారి మహోన్నత తత్వం. దశరథరామయ్య గారికి నలుగురు పిల్లలు. దశరథ నందన, గోపీనందన కొడుకులు, సునంద, హిమబాల ముద్దుల కూతుళ్ళు. పెద్ద కుమార్తె వివాహం సంవత్సరం క్రిందట జరిగింది. సునంద అత్తగారి ఊరు నెల్లూరు. భర్త పేరు శాంతారాం. వారి తండ్రి ఆదినారాయణ, తల్లి ఊర్మిళ. శాంతారాం దశరథనందన కాలేజీ మేట్స్. వారిరువురు మంచి స్నేహితులు. దశరథరామయ్య గారి అర్ధాంగి సుందరి. తన మామగారు వెంకటరామయ్య గారు బతికి ఉన్నంతకాలం ఎంతో భయభక్తులతో మామగారిని భర్తని సేవించేది. అవసాన దశలో వెంకటరామయ్య గారు తాళాల గుత్తిని తనకు ఎంతో ప్రియమైన కోడలు సుందరి చేతిలో ఉంచారు. కళ్ళు మూశారు. తండ్రిగారి వియోగం దశరథరామయ్య గారికి ఎంతగానో బాధించింది. ప్రాణమిత్రుడు పుండరీక శర్మ దశరథరామయ్యకు అన్ని విషయాల్లో అండగా నిలబడ్డాడు. ఊరడించాడు, ఓదార్చాడు. మానవ జీవిత సత్యాలను తెలియజేశారు. దశరథరామయ్యను మామూలు మనిషిని చేశారు. తాళాలు చేతికి రాగానే క్రమంగా సుందరిలో అహం పెరిగింది. భర్త యందు గౌరవం తరిగింది. సర్వాధికారిణిగా మారిపోయింది. సాధు స్వభావం కల దశరథరామయ్య సహనాన్ని కవచంగా ధరించాడు. ప్రతిదినం సాయంత్రం ఆరు గంటలకు ఇంటికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న గెస్ట్ హౌస్ తోటకు వెళ్లడం దశరథరామయ్య గారి ఆనవాయితీ. ఏదైనా పని మీద పక్క ఊర్లకు వెళ్ళవలసి వస్తే తన కార్యక్రమాన్ని ఐదు గంటలకు ఇంటికి తిరిగి వచ్చే రీతిగా రూపొందించుకునేవారు. తోటకు వెళ్లే దారిలో చెల్లెలు సుశీల ఇల్లు ఉంది. ఆ రోజు దశరథరామయ్య ఆ ఇంటిని సమీపించేసరికి గేటు తెరుచుకొని చెల్లెలు సుశీల ఎదురైంది. అన్నయ్య దగ్గరగా వచ్చి ఎంతో ఆప్యాయంగా పలకరించి వారి చేతిని పట్టుకుంది. ఏమ్మా, తోటకు వెళ్తున్నావా అన్నయ్య? అవునరా. వదిన ఈరోజు ఇంట్లో లేదుగా, రాత్రికి మన ఇంట్లో భోంచేయన్నయ్యా ప్రాధేయపూర్వకంగా అడిగింది సుశీల. విరక్తిగా నవ్వుతూ అలాగే లేరా, తోటకు వెళ్ళి నేరుగా మన ఇంటికే వస్తాను చెప్పాడు దశరథరామయ్య. సుందరికి సుశీలంటే పడదు. ఊర్లో ఉన్న వెంకట్రామయ్య గారు వెళ్ళిపోయినప్పటి నుంచి రాకపోకలు తక్కువ. కావల్లో ఉండే తన అన్నా వదిన పిల్లల మీద ఉన్న అభిమానం సుశీల శంకరయ్య వారి పిల్లల మీద లేదు.
చాలా సంతోషమన్నయ్యా, ఆనందంగా పలికింది సుశీల. ఇద్దరూ ముందుకు నడిచారు. తన ఇల్లు సమీపించగానే, అన్నయ్య మర్చిపోకుండా ఇంటికిరా, దశరథరామయ్య కళ్ళలోకి చూస్తూ చెప్పింది సుశీల. ఆమె మర్చిపోకుండారా అన్న మాట విని నవ్వుతూ సుశీల ముఖంలోకి చూశాడు దశరథరామయ్య. నీ ఈ నవ్వు వెనక ఎంత బాధ దాగి ఉందో నాకు తెలుసన్నయ్య, విచారంతో నిట్టూర్చి పలికింది సుశీల. ప్రవాహానికి ఎవరూ ఎదురు ఎదలేరు కదా చెల్లి, వేదాంతిలా మెల్లిగా పలికాడు దశరథరామయ్య. అవునున్నట్లు సాలోచనగా తల పంకించింది సుశీల. తప్పకుండా త్వరలో పరిస్థితులు చక్కబడతాయన్నయ్యా. కృష్ణపక్షం తర్వాత శుక్లపక్షం రాక మానుతుందా అన్నయ్యా? వచ్చి తీరుతుంది. దృఢమైన నమ్మిక ఆ మాటల్లో గోచరించింది దశరథ రామయ్యకు. నా బంగారు చెల్లి మనస్సును అనుకుని ఆమె భుజం తట్టాడు. మౌనంగా ముందుకు నడిచాడు దశరథ రామయ్య. ముందుకు వెళ్తున్న అన్నయ్యను కొంతసేపు పరీక్షగా చూసింది సుశీల. ఆమె కళ్ళు చెమ్మరిల్లాయి. దూరం పెరిగాక పవిటతో కన్నీళ్లు ఒత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది సుశీల. మహా అరణ్యంలో వీరవిహారం చేస్తున్న మృగరాజుగా పిలువబడే సింహం పట్టుబడి సర్కస్ బోన్లో బంధింపబడిన దృశ్యం ఆమె కళ్ల ముందు సాక్షాత్కరించింది. తోట గేటును తెరుచుకొని లోన ప్రవేశించాడు దశరథరామయ్య. తోటమాలి వీరన్న పరుగున వచ్చాడు. చేతులు జోడించాడు. కళ్లతోనే ప్రీతిగా ప్రతి నమస్కారాన్ని తెలియజేశాడు దశరథరామయ్య. ఇరువురూ మౌనంగా తోటలో ఒక పక్కన ఉన్న సమాధుల్ని సమీపించారు. అక్కడ మూడు సమాధులున్నాయి. ఒకటి తన తల్లిగారిది, రెండవది తండ్రిగారిది, మూడవది అప్పటికే ప్రమిదల్లో నూనె ఒత్తుల్ని వేసి సిద్ధంగా ఉంచాడు వీరన్న. అది అతని నిత్య కృత్యం. సమాధుల పక్కన కూర్చున్నాడు దశరథరామయ్య. వీరన్న అగ్గిపెట్టెను అందించాడు. పుల్లల్ని గీచి మూడు ప్రమిదల్లోని ఒత్తుల్ని వెలిగించాడు. సమాధులకు ఒక పక్కగా కూర్చొని కళ్ళు మూసుకొని కొద్ది నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు. వీరన్న చేతులు కట్టుకుని పక్కనే నిలబడ్డాడు. ఆ క్షణంలో వీరన్న కళ్లకు దశరథరామయ్య సర్వసంగ పరిత్యాగి అయిన సన్యాసిలా గోచరించాడు. కొద్ది నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి మెల్లగా లేచి నిలబడ్డాడు దశరథరామయ్య. మౌనంగానే ఇరువురు గెస్ట్ హౌస్లోనికి ప్రవేశించారు. అక్కడ క్రమంగా అమర్చబడి ఉన్న ఒక సోఫాలో కూర్చున్నాడు దశరథరామయ్య. అయ్యా, పాలు తీసుకురానా? వినయంగా వంగి మెల్లిగా అడిగాడు వీరన్న. ఇప్పుడు వద్దు వీరన్న, చెల్లి భోజనానికి పిలిచింది. కొంతసేపు ఈ ప్రశాంత వాతావరణంలో కూర్చొని బయలుదేరుతాను. నీవు వెళ్ళి నీ పని చూసుకోపో, సాలోచనగా పలికాడు దశరథరామయ్య. వీరన్న చేతులు జోడించి, సరే అయ్యగారు, సెలవు, ఎంతో వినయంగా చెప్పి తన గుడిసె వైపుకు వెళ్ళిపోయాడు.
గదిలో కిటికీలు తెరవబడి ఉన్నాయి. విద్యుత్ దీపాలు రెండు వెలుగుతున్నాయి. ఫ్యాన్ తిరుగుతూ ఉంది. బయట్నుంచి కిటికీల గుండా చల్లని గాలి గదిలోకి వస్తూ ఉంది. కాళ్లను టీపాయ్ పైనుంచి సోఫాలో వెనక్కు వాలి కళ్ళు మూసుకున్నాడు దశరథరామయ్య. అతని మనోదర్పణంపై గతం గోచరించడం ప్రారంభమయ్యింది. ఇది నీ ఇరవై నాలుగో పుట్టినరోజు దశరథ. ఈ సంవత్సరం నీకు వివాహాన్ని జరిపించాలనుకుంటున్నాను. నీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా? దరహాస వదనంతో తండ్రి వెంకట్రామయ్య తనయుడు దశరథరామయ్యను అడిగాడు. ఉదయాన్నే తల్లి పార్వతి దశరథరామయ్యకు నూనెతో తలంటింది. స్నానమైన తర్వాత కొత్త దుస్తులు ధరించి కుటుంబ సభ్యులందరూ శివాలయానికి వెళ్ళి సర్వేశ్వరునికి అభిషేకం, శతనామావళి పూజ జరిపించి ఆనందంగా ఇంటికి వచ్చారు. తల్లిదండ్రులకు పాదాభివందనం చేశాడు దశరథరామయ్య. బిడ్డను మనసారా దీవించారు ఆ దంపతులు. తన పాదాలను తాకి లేచిన దశరథరామయ్యను హృదయానికి హత్తుకున్నాడు వెంకట్రామయ్య. నిండు నూరేళ్లు చల్లగా ఉండు నాయనా. తన కుడి చేతిని కుమారుడి తలపై ఉంచి మనసారా దీవించాడు వెంకట్రామయ్య. తర్వాత అతని వివాహ విషయంలో తన నిర్ణయాన్ని తెలియజేశాడు. మౌనంగా ఉన్న దశరథరామయ్యను ప్రీతిగా చూస్తూ, నాన్న, నా ప్రశ్నకు నీవు జవాబు చెప్పాలిగా, నవ్వుతూ అడిగాడు వెంకట్రామయ్య. ఏమిటండి మీ మాటలు? నా బిడ్డ ఏనాడైనా మీ మాట కాదన్నాడా? చిరు కోపాన్ని ప్రదర్శిస్తూ నవ్వుతూ అంది పార్వతమ్మ. పారు, వాడు మనకు ఒక్కగానొక్కడు. వాడికి కష్టం కలిగించే ఏ పని నా జీవితకాలంలో చేయకూడదని నా అభిప్రాయం, ఎంతో సౌమ్యంగా సరళంగా చెప్పాడు వెంకట్రామయ్య. నాన్న, అమ్మ, మీ ఇష్టమే నా ఇష్టం. మన ఇంటికి కోడలుగా తగిన పిల్లను మీరే చూసి నిర్ణయించండి. నేను మారు మాట్లాడకుండా తాళి కట్టేస్తాను, హృదయపూర్వకంగా నవ్వుతూ చెప్పాడు దశరథరామయ్య. ఈ ఫోటోను చూడు, అందించింది పార్వతమ్మ. అందుకొని కొన్ని క్షణాలు చూసి, అమ్మా, నాకు నచ్చింది. ఏ ఊరు, పేరేమిటి? తల్లి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు దశరథరామయ్య. ఊరు కావలి, పేరు కౌసల్య, మనకు దూర బంధువులు, తనయుణ్ణి పరీక్షగా చూస్తూ చెప్పాడు వెంకట్రామయ్య. తండ్రి కొడుకుల చూపులు కలిశాయి. ఇరువురి నయనాల్లో అనిర్వచనీయమైన ఆనందం. అమ్మా, ఇకపై అంతా మీ ఇష్టం, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఫోటోను తల్లి చేతిలో ఉంచి నవ్వుతూ పరిగెత్తిపోయాడు దశరథరామయ్య. భర్తకు దగ్గరగా జరిగి వారి కళ్ళల్లోకి చూస్తూ, విన్నారుగా నా బిడ్డ అభిప్రాయం, మధుర స్వరంతో పలికింది పార్వతి. వాడు నాకు కొడుకే కదా పారు, చేతులతో ఆమె భుజాలను పట్టుకొని నొసటన ముద్దు పెట్టాడు. ఇదంతా నాకు నీ వల్లే సంక్రమించింది పారు, మెల్లగా ఎంతో ప్రేమతో పలికాడు వెంకట్రామయ్య.
ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.